అయితే అదే పరిశుద్ధ లేఖనాల్లో యేసు ప్రభు వారు సిలువ వేయబడినటువంటి సమయంలో జరిగినటువంటి ఒక సంఘటన ఏంటి అంటే, యేసు ప్రభు వారిని ఇద్దరు వ్యక్తులు మోసం చేశారు. యేసు ప్రభు వారిని ఇద్దరు మోసం చేసిన తరువాత ఒకరేమో పరిశుద్ధాత్మ శక్తి పొందుకొని దేవుని యొక్క సేవను అద్భుతంగా చేస్తే, ఒకరేమో సూసైడ్ చేసుకొని చనిపోయారు. మీ అందరికీ తెలిసిందే. ఏంటి ఎవరు అంటే, ఒకళ్ళు అపోస్తలుడైన పేతురు గారు అయితే ఇంకొకటి ఇస్కరియోతు యూదా. ఏం చేశారంటే, యేసుప్రభు వారు సిలువ సిలువ వేయబడినటువంటి సమయంలో ఇస్కరియోతు యూదా మోసం చేశాడు, యేసుప్రభు వారిని పట్టించారు. అదే సమయంలో పేతురు గారు ఆయన ఎవరో నాకు తెలియదని చెప్పేసి ఆయన బెట్రే చేశారు. అయితే వీళ్ళిద్దరూ మోసం చేశారు, కానీ ఎందుకని పేతురు గారు దేవుడి యొక్క కృపను పొందుకున్నారు? ఎందుకంటే పేతురు గారు తిరిగి దేవుని దగ్గరికి వచ్చారు, తిరిగి దేవుని సన్నిధికి వచ్చారు, వచ్చి పాప క్షమాపణ పొందుకున్నారు, దేవుడి దగ్గర పశ్చాత్తాపడ్డారు. ఇస్కరియోతు యూదా లేదు, తను చేసింది మహాపాపమని ఆయన ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఒకవేళ ఇస్కరియోతు యూదా కూడా దేవుని యొద్దకు వచ్చినట్లయితే దేవుడు క్షమించేవాడేమో. ఇస్కరియోతు యూదా ఆయన కూడా మరలా పాపక్షమాపణ పొందుకునేవాడేమో. ఎంతమంది మనలో పాప క్షమాపణ పొందుకోలేకపోతున్నారు? ఎంతమంది దేవుని వైపు చూడకుండా, దేవుడి శక్తి ఏంటో తెలిసి కూడా దేవుడి వైపు చూడకుండా దూరంగా వెళ్ళిపోతున్నారు. తిరిగి దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆశీర్వాదాలు పొందుకోలేమా? ఆయనకి ఇష్టమైన వారిలా జీవించలేమా? ఒక్కసారి ఆలోచించండి. ఆయన తిరిగి వచ్చిన వారిని అక్కుని చేర్చుకుని ప్రేమగా ఆహ్వానించి వారిని ఎంతగానో ఆశీర్వదించే దేవుడు ఆయన. ఉదాహరణకి అపోస్తలుడైన పేతురు గారు ఎంత గొప్ప సేవ చేశారు, ఎంత గొప్పగా దేవుని యొక్క కృపను పొందుకున్నారు మనందరికీ తెలుసు. ఆ విధంగా అట్టి రీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారు మనమందరం ఉండాలని కోరుకుంటూ దేవుడి చిన్న మాటలు దీవించును కాక. ఆమేన్.